ఎలా ఉందంటే ఒక్కొక్క మనిషి డబ్బు సంపాదన మీద అవినీతి మీద ఎంత కసి ఉంటుందో నేను చెప్పి దాని మీద నిదర్శనం. అసలు ఎవడన్నా ఎలక్షన్ ఏమవుద్ది, కౌంటింగ్ వచ్చేస్తుంది, ఆ గుడికి వెళ్దాం ఈ గుడికి వెళ్దాం దేవుడి ఆశీస్సులు తీసుకుందాం అని చెప్తారు. మన అక్కయ్య వంగా గీత గారు మట్టుకి నాకు ఏ ఆశీస్సులు అక్కర్లేదు, ఎలాగో ఓడిపోతున్నాను, నాకు ఒకటే ఆశీస్సు, లక్ష్మీదేవి ఆశీస్సులు కావాలి. లక్ష్మీదేవి అంటే అమ్మవారు అనుకున్నారు, తప్పు సొమ్ము భగవంతుడు కాదు. ఈఎస్ఐ హాస్పిటల్లో, కాకినాడలో ఉన్న ఈఎస్ఐ హాస్పిటల్లో అంతా డబ్బే. త్వరగా రండి, పది లక్షలు ఇవ్వండి, తాత్కాలిక ఉద్యోగం తీసుకోండి, ఇరవై వేలు జీతం. క్యూలే క్యూలు. నేను ఈఎస్ఐ యాజమాన్యాన్ని అడుగుతున్నాను, డైరెక్టర్ గారిని, ఎలక్షన్ కమిషన్ అండర్లో ఉండగా మీరు రిక్రూట్మెంట్ ఎలా చేస్తారని నేను అడుగుతా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈఎస్ఐ హాస్పిటల్లో జరిగే రిక్రూట్మెంటు, జరిగిన రిక్రూట్మెంటు పూర్తయింది, స్కామ్ కోట్ల రూపాయల్లో ఉందని చెప్పి నేను చెప్తా ఉన్నా. మా దగ్గర పోటీ చేసిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, ఆపద్ధర్మ ప్రభుత్వంలో ఉన్న ఎంపీ అభ్యర్థి వంగా గీత అక్కయ్య గారు ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఇప్పటికే దగ్గర దగ్గర పాతిక ముప్పై మంది దగ్గర మనిషి దగ్గర పది నుంచి మినిమం పదిహేను ఇరవై లక్షలు ఆవిడ కలెక్ట్ చేశారు. నేను ఒకటే అడుగుతున్నా ఈఎస్ఐ డైరెక్టర్ గారు, మీకు భాగస్వామ్యం ఉందా ఈ అవినీతిలో? కానీ సిఫార్సులు మీరు ఆమోదిస్తున్నారా? ఇది తేలాలి. రేపు మా ప్రభుత్వం వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఎంక్వైరీకి సెంటర్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లోనే ఈ ఏడు నియోజకవర్గాలకి సంబంధించి ఈఎస్ఐ హాస్పిటల్లో ఏదైతే టెంపరీ పోస్టులు ఉంటాయో ప్రతి నియోజకవర్గానికి సమానంగా రావాల్సిందే అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఈఎస్ఐ డైరెక్టర్ గారు. అంతేగాని గీతక్కయ్య గారు కలెక్షన్ చేసిన సొమ్ముతో పాతిక ముప్పై మంది పేర్లని మీరు కన్సిడర్ చేస్తే దీని మీద కేంద్ర ప్రభుత్వం ద్వారా పవన్ కళ్యాణ్ గారి ద్వారా కంప్లైంట్ ఇప్పించి కాకినాడ ఈఎస్ఐ హాస్పిటల్లో జరిగిన అన్ని రిక్రూట్ల మీద రిక్రూట్మెంట్ల మీద ఎంక్వైరీ చేయిస్తామని చెప్పి ఈఎస్ఐ డైరెక్టర్ గారికి హెచ్చరిస్తున్నా. ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దని కూడా రిక్వెస్ట్ కూడా చేస్తున్నా. దీని మీద రేపే మేము కంప్లైంట్ రెడీ చేస్తున్నాం, కంప్లైంట్ ఇస్తాం. దీనికి వికాస్ అనే ఒక సంస్థ ఉంది ఈ జిల్లాకి, వాళ్ళ ద్వారా జరుగుతాయి రిక్రూట్మెంట్లు, వారి ద్వారా టెస్టులు అవుతుంటాయి. వాళ్ళని పక్కకు తప్పించి గీతక్క ఎవరండి రిక్రూట్మెంట్ చేయడానికి? పదిహేను లక్షలు టేబుల్ మీద పెట్టు, ఈఎస్ఐ హాస్పిటల్లో ఉద్యోగం మజా చేసుకో.
పదిహేను లక్షలు ఈఎస్ఐలో ఉద్యోగం, పదిహేను లక్షలు ఈఎస్ఐలో ఉద్యోగం, పదిహేను లక్షలు ఈఎస్ఐలో ఉద్యోగం. మళ్ళీ ఇంత ఎలక్షన్ టెన్షన్లో కూడా అక్కయ్య గారు మా pithapuram మున్సిపాలిటీలో వదలలేదు వదలలేదు. పది లక్షలు తీసుకో మున్సిపాలిటీలో కొట్టుకో, పది లక్షలు తీసుకో pithapuram మున్సిపాలిటీలో ఉద్యోగం చేసుకో, పది లక్షలు తీసుకో pithapuram మున్సిపాలిటీలో ఉద్యోగం చేసుకో, అక్కడే ముప్పై ఐదు మంది. ఇది మా అక్కయ్య గారి పరిస్థితి. భగవంతుడి దయ వల్ల ఆవిడ ఓడిపోతుంది కానీ మమ్మల్ని కూడా అమ్మేస్తుంది. చేత ఇక్కడ ప్రజలు కూడా నీతి నిజాయితీకి కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తున్నందుకు pithapuram ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ అవినీతి తిమింగలం ఇది ఎక్కడ కూడా అండి, ఎలక్షన్ అయ్యాక ఎవడన్నా ఇంట్లో బాధపడుతుంటాడు, లేకపోతే గెలుస్తా ఉంటే ఆనందంగా స్నేహితులు పిలుస్తాడు, నీ ఊర్లో ఎంత వస్తుంది, నీ ఊర్లో ఇదని మానేసి ఆ ఈఎస్ఐ హాస్పిటల్ నేను ఎలాగో ఓడిపోతున్నాను కదా, ఎక్కడ పోతాం, ఆ ఉద్యోగాల సంగతి ఏంటి, ఆ డబ్బుల సంగతి ఏంటని, అమ్మ ఏంటంటే ఎలా ఉందంటే ఇంటి దగ్గర క్యూలు పెట్టుకుని ఉన్నారు. ఒకడు ఫోన్ చేశాడు నాకు, ఏమండి పదిహేను లక్షలు అడుగుతుంది ఇచ్చేయమంటారా అని. ఒరే బాబు, నేను పవన్ కళ్యాణ్ వచ్చాక ఎంక్వైరీ చేయించి పీకించేస్తాను, పదిహేను రాదు రాదు, పదిహేనులో ఒకటి కానీ ఐదు కానీ రిస్క్ చేసుకో, ఏదైనా పని అవుతే పని అవుతే లేకపోతే ఎదురుకుంది కానీ అని చెప్పాడు. అది సంగతి, మొత్తం స్టోరీ అంతా చెప్పాడు. అంచేత ఈఎస్ఐ డైరెక్టర్ గారు మరి పెద్దలు వారు దీని మీద వెంటనే చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ నన్ను కూలంకషంగా.